Hi friends, Shainika Masthi subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నేను బండ పట్టి ఇప్పుడు చేస్తున్నా.
ఏం చేస్తాను ఇప్పుడు దానికి ఫస్ట్?
జేజా
ఏం పెడతాను?
పసుపు
కుంకుమ పసుపు కనబడతలేదు మరి నాకు.
ఇయ్య వైట్ కూడా పెడతా.
అయిపోయినాయా బొట్లు పెట్టుడు?
కాలే
నెక్స్ట్ ఏం పెడతావు? బొట్లు పెట్టుడు కంప్లీట్ కాలే. చాలు, ఎన్ని పెడతావు?
అన్ని సర్కిల్ పెడతా.
బండకు ఇట్లా పూజ చేయాలని నీకెవరు చెప్పిర్రు జేజలాగా?
నాకు తెలిసిన రోజు పొద్దున పూజ చేయవా?
నీకు తెలుసా? నేను పూజ చేస్తా కానీ బండకే కదా, బండ కూడా జేజనేనా? ఎవరన్నారు నీతోని?
తెలుసు.
నీకు తెలుసా? నెక్స్ట్ ఏం పెడతావు?
ఇవి ఆకులు
పువ్వులు పెడతారు, ఆకులు పెట్టారు కదా.
ఆకులు కూడా పెడతారు. దీని సర్కిల్ చుట్టూ పెడతారు.
పెడతారా? అవునా, మరి తొందర రెడీ అయ్యి. బాగా వచ్చింది. నెక్స్ట్ ఏం చేస్తావు?
ఆకులు
డెకరేషన్ చేస్తున్నావు కింద.
గీడ పెడతా. ఇక్కడ
జేజ దగ్గర పెట్టాలి కదా, అక్కడ పెడతాను.
సర్కిల్ పెట్టనా?
రౌండ్గా పెట్టాలి.
రౌండ్గానే పెడతానా?
బాగుంది. అట్లా జేజ చుట్టూ పెడతారా పూలు? పువ్వులు పెడుతున్నావా ఆకులా?
ఆకులు ఆకులు పెట్టినాక తర్వాత పసుపు వేసి ఇవి పెట్టాలి.
ఏంటి
గివి
ఫ్లవర్సా?
ఫ్లవర్స్ పెట్టి కుంకుమ పసుపు పెట్టి ఇవి పెడతాం. ఆకులు చిన్నవి ఇవన్నీ చుట్టూ పెట్టద్దా?
పెట్టు మరి. కంప్లీట్ కాలే ఇంకా.
ఇవి పెడతా.
కంప్లీట్.
గిదొకటి పెట్టాలి.
నెక్స్ట్ ఏం చేస్తావు?
పువ్వులు ఫస్ట్ గివేయాలి.
ఏంటి అవి?
పసుపు కుంకుమ గిదత్త ఇంకా.
అది వేయద్దు, పసుపు కుంకుమనే పెట్టాలి.
సరే.
ఎందులో వేస్తావు అవి?
గిల్ల.
ఏంటి అవి?
పసుపు కుంకుమ.
వేటిలల్లో వేస్తావు?
ఇలా.
ఆకులా? కొంచెం కొంచెం వేయాలి.
కొంచెమే.
నెక్స్ట్ ఫ్లవర్స్ పెడుతున్నావా?
దీనిపైన పెట్టాలి.
ఇక.
ఇంకా అన్నీ పెట్టాలి. Bye friends.